ఓం మహాగణపతే నమః, ఓం సరస్వతే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము యాభైవ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, మనం ఇంకా క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలోనే ఉన్నామండి. గత వారం వరకు మనం చెప్పుకున్నామండి, భక్తి అనే పుష్పం నుంచి జ్ఞానం అని ఫలం లభిస్తుందని, అలాగే జ్ఞాన జ్ఞేయాది విషయములను పూర్తిగా తెలుసుకున్న వారికి మోక్షం లభిస్తుందని కూడా మనం తెలుసుకున్నాం. క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము గురించి సవివరంగా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధించడం జరిగిందండి. ఇక ముందుకు వెళ్తే ప్రకృతి పురుషుల గురించి కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పబోతున్నాడు. మరి మనం ముందుకు వెళ్దామా? ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభవసి వికారాశ్చ గుణాశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్ కార్యకరణ కర్తృత్వే హేతుర్ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి, కార్యకారణములను కలగచేటి యందు ప్రకృతి హేతువని, అలాగే సుఖదుఖాలను అనుభవించుటలో పురుషుడు హేతువని చెప్పబడుతున్నదండి. కార్యమనగా శరీరము, కారణమనగా ఇంద్రియ మనోబుద్ధి అహంకారములు, పంచభూతములు, శబ్దాది విషయములు, వీటికి హేతువు ప్రకృతి. అయితే ప్రకృతి జడమైనది, సుఖదుఖాలని ఏమీ అనుభవించలేదు. ఇక్కడ పురుషుడు ప్రకృతి సంయో సంయోగంతో సుఖదుఖాలను అనుభవించినట్లు మనకు అనిపిస్తూ ఉంటుందండి. వాస్తవానికి పురుషునికి ప్రకృతి భోక్తృత్వాలు అంటూ ఏమీ లేవండి, మనకు అనిపిస్తుంది అంతే. ప్రకృతి పురుషుడు ఇప్పటి వారు కాదు, అనాది నుంచి ఉన్నారు. ఇవి రెండు కూడా పరమాత్మ నుంచి ఉద్భవించినవే. మనసు, బుద్ధి, అహంకారం అనే వికారాలు, సత్వ రజస్తమో గుణాలు, ఇవన్నీ కూడా ప్రకృతి నుండే సహజంగా ఏర్పడ్డాయి, ప్రకృతి నుంచే పుట్టాయి, ప్రకృతిలోనే ఉన్నాయి. వీటి కలయిక నుండి ఏర్పడ్డవే మాయ, సంసారము, బంధనాలు, ఇవన్నీ అన్నమాట. ఈ గుణాలకి మనలో ఉన్న ఆత్మ లోనైతే అప్పుడు ఆత్మ జీవాత్మగా మారి ఈ ఈ వాసనలలో చిక్కుకుపోతుందండి. ఎప్పుడైతే ఈ జీవాత్మ ఈ వాసనలన్నీ వదిలించుకుని స్వచ్ఛత పొందుతుందో అప్పుడు పరమాత్మను చేరుతుందండి. ఇది మనం ఈ ప్రాసెస్ని మనం ఎలా తెలుసుకోవటం? నేను వేరు, పరమాత్మ వేరు అని తెలుసుకోవటం, ఏ వికారాలకి లోను కాకుండా ఉండటం, త్రిగుణాలకు అతీతంగా ఉండటం, స్థిరమైన చిత్తంతో ఉండటం, ఇవి మార్గాలండి. తర్వాత శ్లోకంలోకి వెళ్తే పురుష ప్రకృతోస్థో హి భుజ్కే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణ సంయోస్య సదసజ్యోని జన్మసు. ఆ వాసనల ప్రభావంతో జీవుడు మంచి చెడ్డ జన్మలను పొందుతూ ఉంటాడండి. యాక్చువల్గా జీవుడు శరీరంలోకి రాకముందు నిరాకారుడు, నిర్గుణుడు. ఎప్పుడైతే శరీరంలో వచ్చి జే చేరాడో ఒక ఆకారం వచ్చింది, అహంకారాలు మమకారాలు అన్నీ తోడయ్యాయి. అందుచేతే ఇవన్నీ అనుభ అనుభూతిని కూడా చెందుతూ ఉంటాడు. వీటికి అనుగుణంగానే జన్మలు కూడా ఉత్తమమైన నీచ జన్మ కూడా లభిస్తూ ఉంటాయని చెప్పి ఇక్కడ మనకి క్లారిటీగా చెప్పడం జరిగింది. అందుచేతే ఉత్తమ కర్మలు చేయటానికి మనం స్థితిగతులై ఉండాలి. ఉపద్రష్టానుమంతా చ భర్త భోక్త మహేశ్వర పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుష పరః. పరమాత్మ పురుషుడిగా ఈ దేహంలో ఉన్నప్పటికీ ఈ దేహము వేరు, పురుషుడు వేరు అని మనోబుద్ధి అహంకారాలతో ఈ శరీరం చేసే పనులన్నింటినీ చూస్తూ ఉంటాడని, ఎలాగా సాక్షిభూతుడిగా మాత్రమే చూస్తూ ఉంటాడని, అవన్నీ భరిస్తూ ఉంటాడని, అవన్నీ అనుభవిస్తుంటాడని మనం అర్థం చేసుకోవాలండి. మనం ఇదివరకే చెప్పుకున్నామండి, సూర్యకాంతిలో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటామండి. అవి కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి కూడా అవ్వచ్చు. చెడు చేసినా మంచి చేసినా కూడా సూర్యరశ్మి ఏమి వద్దని కానీ అవునని కానీ ఏమీ చెప్పదు. అలాగే మన ఇంట్లో ఒక లైట్ వేసాం, ట్యూబ్ లైట్ వేసాం అనుకోండి, ఆ వెలుగులో ఎన్నో పనులు చేస్తుంటాం. అది కూడా ఇవి మనకి ఏ పని చేసినా అడ్డు చెప్పదు. అలాగే ఈ దేహంతో మనం చేసే ఏ పనికి కూడా ఈ లోపల ఉన్న ఆ పరమాత్ముడు, ఆ పరమేశ్వర స్వరూపము ఏది చెప్పదు, వద్దని కానీ కాదని కానీ ఏమీ చెప్పదు. సాక్షిభూతుడిగా చే చూస్తూ ఉంటాడు. అతడే పరంధాముడు, పరమేశ్వరుడు. ఇది మనం గుర్తెరిగి మనం ప్రవర్తించాలి. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ శ్లోకం ద్వారా జనన మరణ ఈ చక్రాన్ని నుంచి బయటపడే మార్గాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడండి. పురుషుడు అంటే ఎవరు, ప్రకృతి అంటే ఏమిటి, ప్రకృతి గుణాలు ఏమిటి, ఈ గుణ ఈ గుణాలతో పరిశుద్ధమైన ఆత్మ ఈ వాసనలన్నిటితో జీవాత్మగా ఎలా మారింది, వీటిని విముక్తి పొందటం ఎలాగా, ఇందులోంచి బయటికి రావటం ఎలాగా, ఈ జీవాత్మను పరిశుద్ధాత్మగా మార్చడం ఎలాగా, ఆ పరంధామను చేరుకోవటం ఎలాగా, ఇవన్నీ కూడా ఎవరైతే తెలుసుకుంటాడో, చేరుకుని ముక్తిధామాన్ని చేరుకోవడానికి అభిలషిస్తుంటాడో వారు ఈ జనన మరణ చక్రం నుండి బయటపడతారు అని కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటంటే అండి, ప్రకృతి పురుషుల జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు అని చెప్పడం. ఎందుకంటే ఆత్మానాత్మ వివేచన కలవారు ఎప్పుడు దుష్కర్మలు చేయరు, ఏ పని చేసినా కర్తృత్వ భావనతో చేయరు, ప్రతిఫలాక్ష లేకుండా చేస్తారు. సదా ఎల్లప్పుడూ ఆ భగవంతుని ధ్యానిస్తూ పూజిస్తూ అందులోనే రమిస్తూ ఉంటారు. అందుచేత వారికి జన్మరాహిత్యం పొందే అవకాశం లభిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడితో అర్జునుడు అడిగిన ఆరు ప్రశ్నలకి, అంటే క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు ఎవరు, జ్ఞానం అంటే ఏంటి, జ్ఞేయం అనగానేమి, ప్రకృతి అంటే ఏంటి, పురుషుడు అంటే ఎవరు అన్న అన్ని ప్రశ్నలకు శ్రీకృష్ణుడు సమాధానాలను ఇచ్చాయండి. ఏ ఏ మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవడానికి అవకాశం ఉందో వాటిని కూడా విపులంగా చెప్పడం జరిగిందండి. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ఇందులో పరమాత్మని దర్శించడానికి ఉన్న వివిధ మార్గాల గురించి చెప్తున్నానండి. ప్రతి వాళ్ళు తనలో ఉన్న ఆ పరమాత్మ స్వరూపుణ్ణి దర్శించడానికి ఒక్కో రకమైన విధాన్ని అవలంబిస్తూ ఉంటారు. కొంతమంది ధ్యాన మార్గం ద్వారాను, కొంతమంది జ్ఞాన మార్గం ద్వారాను, మరికొంతమంది నిష్కామ కర్మతో కూడిన కర్మయోగం దాను, మరికొంతమంది భక్తి మార్గం దాను ప్రయత్నించి ఆ భగవంతుణ్ణి చేరుకోవడానికి, ఆ ముక్తిధామంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. అంటే మానవులు వారి వారి గుణాలను బట్టి, తత్వాలను బట్టి, సంస్కారాలను బట్టి ఏదో ఒక మార్గాన్ని అవలంబిస్తూ ఉంటారని భగవంతుని చేరుకున్నాడు. అయితే ఏ మార్గాన్ని అవలంబించినా కూడా భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, చిత్తశుద్ధి కలిగి ఉండాలండి. గమనించగలరు. అన్యేత్యేవ మాజానంతః శ్రోత్వాన్యేభ్యముపాసతే తేపి చాపి తరంత్యేవ మృత్యుం శృతి పరాయణాః. ఇంకో వర్గం మనుషులు ఉంటారండి. వాళ్ళకి మంత్రోచ్చారణ రాదు, వేదాలే చదవటం రాదు, సాంస్క్రిట్ రాదు, పెద్ద పెద్ద పుస్తకాలు చదవలేరు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వారికి ఏం మార్గం ఏది భగవంతుని చేరుకోవాలంటే దానికి సమాధానంగా ఇక్కడ చెప్తున్నానండి. ఎక్కడైనా గురువులు పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇటువంటి ఉత్కృష్ట గ్రంథాల గురించి ఉపన్యసిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి వారు చెప్పిన శ్రద్ధగా వినాలి. ఇంటికి వచ్చి మననం చేసుకోవాలి. చక్కటి గురువుని ఎంచుకుని ఆ మార్గాల్లో నిపుణత సాధించి భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా చేసినా కూడా శ్రద్ధ, భక్తి, చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా వీరు కూడా నన్ను చేరుకుంటారు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు అభయం ఇస్తున్నాడండి. ఏవ సంగాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరత షర్షభ. అర్జున, ఈ ప్రకృతిలో ఎన్నో జీవరాశులు, పదార్థాలు కనిపించేవి, కనిపించేవి, కదలవి, కదిలేవి అనేకములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతి పురుషుల సంయోగము చేతనే, అంటే క్షేత్ర క్షేత్రజ్ఞుల సంగమంతోనే పుడుతున్నాయి. అర్థం చేసుకో. ప్రకృతి జడమైతే పురుషుడు చైతన్యము. దీన్ని మనం అర్ధనారీశ్వర తత్వం అంటామండి. శివుడు పురుషుడైతే పార్వతి ప్రకృతి, విష్ణువు పురుషుడైతే లక్ష్మీదేవి ప్రకృతి, బ్రహ్మ పురుషుడైతే సరస్వతీదేవి ప్రకృతి. అలాగే మన వివాహ బంధంతో ముడిపడిన భార్యాభర్తల అనుబంధము, పురుషుడు భర్త అయితే భార్య ప్రకృతి, వీరి కలయిక ద్వారానే ఈ అనంతమైన సృష్టి కలుగుతున్నది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అండి, ఈ ప్రపంచంలో ఏ వస్తువు, ఏ వ్యక్తి, ఏ జీవరాశి కూడా ఈ ప్రకృతి పురుషుల సంయోగం లేకుండా ఏది ఏర్పడదు. రాయిలో దేవుడు ఉన్నాడా అని అనుకుంటే అసలు పురుషుడి యొక్క సంయోగం లేనిదే రాయి కూడా ఏర్పడదు. ప్రతి జీవరాశి యందు ఆ పరంధాముడు, పరాత్ముడు ఆత్మస్వరూపులో వెలుగొందుతున్నాడు. అయితే మనం రాళ్లల్లో, రప్పల్లో దేవుడు ఉన్నాడని పరుగులెడుతుంటాం, ఎంతో శోధిస్తుంటాం. కానీ మనలోనే, మన మనుషులలో మన మనుషుల్లో ఉన్నప్పటికీ ఆ దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాము. ఇదే విచారకం. ఎప్పుడైతే మనలో కూడా దేవుడు ఉన్నాడని మనం తెలుసుకుంటామో అప్పుడు మన జ్ఞానము సంపూర్ణమవుతుందండి. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకోవాలంటే సకల జీవరాశుల్లోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడిగా, చైతన్య స్వరూపుడిగా సమంగా ఎటువంటి భేదభావం లేకుండా ఉన్నాడు, వెలుగొందుతున్నాడు. ఆయా జీవరాశుల దేహాలు నశించినప్పటికీ, అర్థం చేసుకోండి, దేహము నశించినప్పటికీ వారిలో ఉన్న ఆత్మస్వరూపము నశించదు. ఈ సత్యమును ఎవరైతే తెలుసుకుంటారో వారి పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్న వారని చెప్తున్నాడండి కృష్ణ పరమాత్ముడు. సమం పశ్యన్ సర్వత్రా సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. సకల ప్రాణికోటిలో సమంగా వ్యాపించిన పరమాత్మను చక్కగా తెలుసుకుంటూ తనలో ఉన్న ఆత్మ అందరిలో ఉన్న ఆత్మ ఒకటే అని, ఇది వేరు కాదని అటువంటి జ్ఞానం కలిగిన వాడు తనను తాను హింసించుకోడు, ఇతరులను కూడా హింసించడు. అటువంటి వాడే ఉత్తమమైన పరమగతిని పొందుతాడు అని చెప్పడం జరిగింది. అంటే తనలో ఉన్న పరమాత్ముడు ఇతరులో ఉన్న పరమాత్ముడు వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఈ తత్వాన్ని తెలుసుకున్నవాడే పరమగతిని పొందుతాడు అని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేయడం జరిగిందండి మనకి. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. ఈ కర్మలన్నీ ప్రకృతే చేస్తూ ఉంది, తాను చేయటం లేదు. ఈ కర్మలకు నేను అంటే నాలో ఉన్న ఆత్మ, ఆ పరమాత్మ కర్త కాదు. ఇది ఎవరు తెలుసుకుంటారో అటువంటి వాడు ఆత్మను గురించి పరిపూర్ణంగా తెలుసుకున్నవాడు అవుతాడు. ఇలా ఎందుకు చెప్పాల్సింది వచ్చిందండి, మనం ప్రకృతిలో సంచరిస్తున్నాము, మనం మనసుతో ఇంద్రియాలతో కర్మలు చేస్తున్నాము, ఈ శరీరంతో చేస్తున్నాము. ఇలా చేసేటప్పుడు నేనే, నేను ఈ శరీరము ఒకటే అనే కర్తృత్వ భావనతో చేస్తున్నామండి. మనం కర్తృత్వ భావన ఉన్నప్పుడు భోక్తృత్వ భావన కూడా దానిని అంటిపెట్టుకునే ఉంటుందండి. అంటే కర్మల యొక్క ఫలమును అంటే సుఖ దుఃఖాలను అనేక రూపములలో అనుభవించాల్సి వస్తుందండి. యదా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తదాత్మానోపలిప్యతే. ఎలాగైతే సర్వత్రా నిండి ఉండి ఆకాశం అంతా వ్యాపించి ఉండి సూక్ష్మంగా దేనిని అంటకుండా ఉంటుందో, అలాగే దేని చేత అంటబడదో, ఆ విధంగానే మన శరీరంలో ఉన్న ఆత్మస్వరూపుడిగా ఉన్నటువంటి ఆ పరంధాముడు, ఆ పరమేశ్వరుడు కూడా దేని చేత అంటబడడు, అలాగే దేనిని అంటుకోడు. యదా ప్రకాశయత్యేక కృత్స్నం లోకమిమం రవి క్షేత్రం క్షేత్రీ తదా కృత్స్నం ప్రకాశయతి భారత. సూర్యుడు ఎలాగైతే ఈ భూమండలాన్ని, చంద్రమండలాల్ని, ఇతర మండలాల్ని ఒక్కడే ప్రకాశింపచేస్తున్నాడో, ఆ విధంగానే ఆత్మస్వరూపుడుగా ఉన్న పరమాత్మ ఆ క్షేత్రం నుండి కూడా ప్రకాశింపచేస్తున్నాడు. సూర్యుడిని మీరు చూసుకున్నట్లయితే ఇది మంచి ప్లేస్, ఇది చెడ్డ ప్లేస్ అలా కాకుండా అన్ని చోట్ల పవిత్రము అపవిత్రము ఏమి లేకుండా అన్ని చోట్ల స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడండి. కానీ సూర్యుడిని ఏమీ అంటుకోదు. అలాగే ఇక్కడ సర్వక్షేత్రాల్లోని కూడా వ్యాపించున్న ఆ ఆత్మస్వరూపుడిగా ఉన్న పరమాత్మ దేనిని అంటుకోడని మరొకసారి మనకు తెలియజేయడం జరిగిందండి. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, సూర్యుడు ఎలాగా సాక్షిభూతుడుగా అన్నీ చూస్తూ ఉన్నాడో అలాగ మనలో ఉన్న ఆత్మ కూడా సాక్షిభూతుడుగానే అన్నీ చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అని మనం తెలుసుకోవాలండి. మనకి బయట ఒక సాక్షి, లోపల ఒక సాక్షి ఉన్నట్టు అనమాట. అందుకనే సూర్య భగవాన్ని లోక సాక్షి అని, ఆత్మను మనస్సాక్షి అని అంటారండి. క్షేత్ర క్షేత్రజ్ఞయేరేవం అంతరం జ్ఞాన చక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఆఖరి శ్లోకంలో ఏం చెప్తాను, ఈ విధంగా ఎవరైతే క్షేత్ర క్షేత్రజ్ఞ గురించిన సమస్త జ్ఞానాన్ని తెలుసుకుంటారో, అందుకే జ్ఞానాత్ ఈ విధమైన జ్ఞానం ఉంటుందో, విచక్షణతో అర్థం చేసుకుంటాడో అతను నన్ను చేరుకోవడానికి అర్హుడు అవుతాడు అని చెప్పడం జరిగింది. ఇక్కడితో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగము కూడా సంపూర్ణమైందండి. సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగించడం జరుగుతుంది. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం తత్సత్.